Morning, welcome back to Dharma Creation నోహి వాళ్ళైతే ఫోటో అయితే చూపెడుతున్నాడు. సించంది నిన్న తీసుకొని అది నేను మళ్ళీ చూపెడుతున్నాడు. చూడండి, ఇవాళ బొట్టు పెట్టాను, ఎలాగుందో కామెంట్ చేయండి. పేర్లు చెప్పు.
చిచ్చ వస భుజ రస లిరి.
చూడండి, అన్నీ వచ్చేసాయి పేర్లు చెప్పడాలు. ఇంకా నా దీపం అయితే అవ్వలేదండి, స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలి దీపంకి. వర్షం అయితే పడుతుంది పైన, పాపం ఆయన అయితే వర్షంలో తడుచుకుంటూ వెళ్ళారు డ్యూటీకి అయితే. అయితే అయిపోయింది. బుజ్జిగడు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు చక్కగా, అడవికంటే చెంగు చెంగు లేడు పిల్ల గెంతుకొని వెళ్ళాడు. ఇదిగోండి, నేనైతే దీపం పెట్టిన ఒక మందారం పువ్వు దొరికింది నాకైతే. క్లైమేట్ అయితే ఫుల్ ఎండ కాస్తుంది. బట్టలు కూడా వేసేసామనుకోండి చక్కగా ఆరిపోతే. ఇంతలో వాన పడ్డదా పొద్దున్న పొద్దున్నే 8, 8:30 వరకు పడ్డది. తర్వాత ఇప్పుడు ఎండ కాస్తుంది. బట్టలు వాషింగ్ మిషన్ వేసేయాలి, ఉండిపోయిన అలా ఉండిపోతాయి. ఇప్పుడు నాకేంటంటే టిఫిన్ ఏమి ఉందంటే బుజ్జిగాడికి పొద్దున్న ఇడ్లీ తెచ్చాము. అందులో బోండాలు ఒక 3 వేయించారు మా ఆయన, అది తిన్నాడు, ఆడికి ఇష్టం బోండా అంటే. ఇంకేంటంటే రుబ్బులు అయిపోయి అందు గురించి తెచ్చిమన్నాను. ఇవాళ వేసుకోవాలి పప్పు. రేపు అత్తయ్య మాయ వస్తున్నారు, అందు గురించని ఇంకా రుబ్బేస్తే రేపటికి ఎల్లుండికి పనికొస్తుంది, సోమవారం వరకు పనికి వస్తుంది. మాకు టిఫిన్లో అయితే వాళ్ళకి పెట్టినట్టుగా ఉంటుంది ఇడ్లీ. ఆయిల్ ఫుడ్ నైట్ పూట అవసరమే, శనివారం కూడా రేపు కదా, అందుగురించని ఇవాళ నానబెట్టామనుకోండి, రుబ్బేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రేపటి పనికి వస్తుంది. ఇప్పుడైతే ఈ 4 ఇడ్లీలు నేను అవే తినేస్తుంది. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూర వండేసుకుంటే బెటర్ కదా. ఇంకా అన్నము ఉంది, అన్నము ఉంది, చారు ఉంది, ఇంకా వండే పని అయితే లేదు. అందుగురించి కూర వండేస్తే హ్యాపీ కూర్చోవచ్చు కదా రిలాక్స్గా. ఇంకా బట్టలు ఉంటే మడత పెట్టుకోవచ్చు నేను ఉతికినవి అనేసి ఇది కూర పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయితే కూరకైతే పెట్టుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇటు పక్క అయితే పప్పు రుబ్బుకి గ్లాసు పప్పు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడైతే కూర ఎలాగుందో చేసిద్దిమా, మంచి స్మెల్ అయితే వస్తుంది బట్టలు మడత పెట్టినంతసేపు. వావ్, సూపర్గా ఉంది. కొంచెం దగ్గరికి అయిపోతే అయిపోయినట్టుగా కూర. ఇదిగోండి ఇటువైపు అయితే బట్టలన్నీ మడత పెట్టాను. ఒకవైపు నావి, మా ఆయనవి, బుజ్జిగాడివి, స్కూల్ యూనిఫాము. ఇదేమో బ్యాగ్లో పెట్టవలసింది ఇటు సైడ్ ఉంది, అది పెట్టడం నేను మర్చిపోయాను. ఎండ అయితే గట్టి కాసింది కదా, ఎందుకు చేయాలని బట్టలు వాష్ చేస్తున్నాను. ఎండ అవుతున్నాయి అండి. ఇప్పుడైతే భోజనం టైం అయింది. మా ఆయన అయితే రానన్నారు, కెమికల్ కంపెనీకి వెళ్తారు, నువ్వు తినేయమ్మా అన్నారు. అందుగురించని ఇవన్నీ శనగల కూర అన్నం పెట్టేసుకున్నాను పక్క పక్కన. ఇలా చేసుకుంటేనే తిన్నట్టుగా ఉంటుంది. సపరేట్ గిన్నె, ఒక గిన్నె వేరేగా అది గిన్నె వేరేగా నాకు ఇష్టపడదండి. ఫస్ట్ నుండి చిన్నప్పటి నుంచి, ఇప్పుడే కొత్తగా ఏం కాదు, చిన్నప్పటి నుంచే సపరేట్ సపరేట్గా నాకు పెట్టుకొని ఇష్టపడితే ఒక చికెన్ వండిన ఇంకేదన్నా అలా సైడ్ పెట్టుకొని సైడ్ నుండి తినడం అలవాటు. ఇప్పుడైతే నేను తినేస్తాను. అయితే అయిపోయిందండి. అందులో బట్టలు వాషింగ్ మిషన్ వేసాను కదా, ఇప్పుడు అయింది.
బట్టలన్నీ ఆరబెట్టాను. ముందు గాలి వస్తుంది, కొంచెం భయం భయంగా ఆరబెట్టిన ఏవి ఎగిరిపోతాయో తెలియదు. అందుగురించే వెనక తాడు ఉంటుంది ఒకటి, చిన్న తీగలట్టు ఉంటుంది, దానికేమో బుజ్జిగడ వేసాను. మిగతా పెద్ద తాడు మీద మా అలాగే వేసాను. బొంతలు దుప్పట్లు, బొంతలు అంటే కంటిన్యూ ఉంటాయండి, ఇంక చెప్పకూడదు, మీరు తప్పుగా అయితే బ్యాడ్ కామెంట్ అనుకుని ఒక బుల్ల పోసేస్తున్నాడు వాడు. అది తగ్గడానికి ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు. రాత్రిపూట ఆఖరి చెప్పాలంటే ఎత్తుకొని తీసి వెళ్ళి పోయిస్తున్నాను, అయినా పోసేస్తున్నాడు బుల్ల. అది కొంచెం బాధగా ఉంది. అది కొద్దిగా కంట్రోల్ అయితే కొద్దిగా హ్యాపీ. ఎవరింటికి వెళ్ళినా ఏటి ఇలా పోస్తున్నాడు అని ఉంచుకోకుండా ఉండాలని ఎంతో మేము ట్రై చేస్తున్నా పోస్తున్నాడు. దీనికి ఏదైనా మార్గం అంటే కాస్త మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అదే మేము ఫాలో అవుతాము. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే టైం వచ్చి కరెక్ట్గా 4:10 అవుతుంది. ఫస్ట్ ఆటో వెళ్ళిపోయింది, గ్రీన్ కలర్ ఆటో. ఇప్పుడైతే బుజ్జిగడ ఆటో గురించి వెయిటింగ్. నేను వెళ్ళి మొత్తం క్లీన్ అనేది చేస్తాను. హ్యాపీగా బుజ్జిగడ వస్తేనే వాడికి హోంవర్క్ రాయించి ఇంకా చదివించడమే. స్నాక్ ఐటమ్ ఏదో ఒకటి చేసి పెడతాను. అది పొద్దున పూరి అన్నాడు, కొంచెం పూరి ఒక చిన్న చిన్న ఉండలు చేసి పూరి అయితే చేస్తాను. ఆడు హోంవర్క్ రాసించిన తర్వాత ఆడి గురించి వెయిటింగ్ నేను. బుజ్జిగడ అయితే వచ్చేసాడు. చక్కగా ఫ్రెష్ అప్ చేయించాను. హోంవర్క్ అయితే కూర్చుని పెట్టాను. ఆల్రెడీ తెలుగు రాసాడు, ఇప్పుడు ఇంగ్లీష్ రాస్తున్నాడు. పక్కన తెలుగు బుక్ పెట్టుకొని ఇంగ్లీష్ రాస్తున్నాడు. ఇంగ్లీష్ పిల్లడు చూడండి ఎంత బుద్ధిగా రెడీ అయిపోయాడు.
D
అక్కడ ఉన్నాయి కదా అక్కడ ఐటమ్స్ వస్తువులు, అయితే పై ఆవిడ బండి అవి. అయితే ఆ పిల్లలు లేరని ఉంచండి నవ్య గారు అంటే ఫోన్ చేసి ఉంచారు. కరెక్ట్గా అక్కడ గోధుమ పిండి ప్యాకెట్ ఉంది కదా, అది చూసి అమ్మ పూరి కావాలన్నాడు. నువ్వు హోంవర్క్ రాసేస్తే నేను గోధుమ పిండి కొనేస్తాను అన్నాను. బుజ్జిగడితో హోంవర్క్ రాస్తాడు. నేనైతే చపాతీ అదే పూరి ముద్ద కలిపేసాను గట్టిగా. తర్వాత ఏమో చేయమంటున్నాడు. అది చూసి నుండి ఒక ప్యాకెట్ చూసి నుండి వెతుకుతున్నాడు, ఎక్కడుందో ఎక్కడుందో అని వెతికితే దొరికేసింది ఆడికి. నాకైతే తెలుసు ఎక్కడుందో, ఆడికి తెలియదు కదా. ఆడికి దొరకగానే ఆనందం పడిపోతున్నాడు. కొంచెం బొంబాయి చట్నీ లైట్గా ఉంది, అది కొంచెం హచ్చి పెడుతున్నాను నేనైతే. లైట్గా పొద్దున్న చేసిన బొంబాయి చట్నీ ఇప్పుడు చేసి ఆడికి పెట్టేస్తాను. ఫైనల్గా అయితే 5 పూరీలు చేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. బుజ్జిగడు ఏం చేస్తా చూసిద్ది మీలోగా. ఇంకోండి వాళ్ళ నాన్న నేను కొన్నాక డ్రాయింగ్ బుక్ ఎక్కడో దొరికినట్టుగా ఉంది కదా, స్కెచ్ పెన్సిల్ ఒకటి, దాన్ని గీసేస్తున్నాడు. కొనాలి తీసుకోవాలి, ఎక్కడెక్కడో ఉన్నాయి కానీ దొరకట్లేదు అవి. అది కూడా కలర్లు కూడా బాగా అయిపోయాయి కొన్ని. నానా కొనాలా?
D S
మసావా? అగోండి ఆడి పేరు కూడా తెలుసు మసావా అనేసి. ఇంకా మన డ్యూటీలోకి మనం వెళ్ళిపోదాం. అయితే నా పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. మా బుజ్జిగాడికి ఇస్తున్నాడు. రియాక్షన్ ఎలాగుంటుంది చూద్దాం. అనేది నోహి చూడండి ఎంత ఆనందం పడిపోతుండు. అంటే వద్దనేసాడు అండి. చీనీ కొండి, చీనీతో తింటున్నా అన్నాడు. తినడమే కావాలి కదా మనకు, ముఖ్యం కదా అనేసి ఇంకా పెట్టేశాను. అదిగోండి ముక్కలు ముక్కలు చేసుకుంటున్నాడు ఆడైతే. ఆడికి ఎన్ని నచ్చితే ఎన్ని తింటాడు. మిగిలింది పొద్దున్న కూర అనుకో నేను దాంతో తింటాను, మిగిలితేనే, మిగలకపోతే ఇంకేం చేయలేం, తినలేం కూడా. తినేసాడు ఒక 4 పూరీలా చిన్న పూరీలు తిన్నాడు, ఒకటి మిగిలింది. నేను పక్కన కూర వేసుకుంటూ తినేస్తున్నాను. నేనైతే చాలా అన్నాడు. బలవంతం చేస్తే కొంచెం ఒంట్లో కూడా తిప్పేసి ఆయిల్ ఫుడ్ కదా, మరి చేయమన్నప్పుడు చేయకపోతే మనకే తల్లులకి బాధ కదా, అందుకు చేశాను. ఒకవైపు భయం వేస్తున్నా, ఒకవైపు చేస్తూ ఉన్నాను. మరి మరి తప్పదు, లేదు నేను తినేస్తా. నాకు నా బుజ్జిగాడికి రైస్ అయితే పెట్టాను. మా ఆయన అయితే తింటున్నారు. బుజ్జిగాడు అయితే డ్రాయింగ్ వేసుకుంటున్నాడు స్కెచ్ పెన్సిల్తోనే, 2 బుక్కుల్లోనే వేసుకుంటున్నాడు చక్కగా. ఇంకే పప్పు అయితే రుబ్బలేదండి, రేపు రుబ్బుతాను, నోకలేదు అందువల్ల రేపు రుబ్బుతాను బియ్యం నూకతోని. రెండు కూరగాయలు అయితే ఉన్నాయి, లేవనుకోకండి. అయితే వెరైటీలు ఉన్నప్పుడు మాత్రమే కొంచెం వీడియోలు తీస్తాను. రొటీన్ కూరలు కాబట్టి రోజువారీ ఉండే కూరలు చూపట్టు బుద్ధి అయితే, అందుగురించి ఇంకేం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా రోజుల తర్వాత నా వాయిస్ వింటున్నారు కదా. ఈ మధ్యన వీడియోలో, నవ్య వీడియోలో నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. అందుకోసమనే ఇది ఇప్పుడైతే ప్రజెంట్ మేము నా ఫేవరెట్ మూవీ శంభో శివశంభో మూవీ వస్తుంది. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ మూవీ. మా నోహి చూడండి బిజీగా మొబైల్తో బిజీగా ఉన్నాడు, ఒక పక్కేమో సీరియస్గా సినిమాలో ఫైట్లు వస్తున్నప్పుడు మాత్రం ఫైట్లు చూస్తున్నాడు. ఉషు డిస్టర్బ్ చేయొద్దని అంటున్నాడు. పక్కనే ఇంకో comedy జరుగుతుంది చూడండి. సీరియస్గా మా నోహి కోసం డ్రాయింగ్ బుక్ తెస్తే మా నవ్య చూడండి డ్రాయింగ్ వేసేస్తుంది. నవ్వి నవ్వి ఏంటదమ్మా?
హిరోషి నోహారా.
సించాన్లో సించాన్ తండ్రి ఉంటాడు కదా నొహారా అని, అతనిది డ్రాయింగ్ బుక్ తెచ్చాను. యాక్చువల్గా డ్రాయింగ్ బుక్ మొత్తం చూపించు,
చూపెట్టిన వీడియోలో ఉంటుంది.
చూపించు వేటే. నిన్న బుక్ షాప్కి వెళ్ళినప్పుడు నోహి అడిగాడు డ్రాయింగ్ బుక్ కావాలని. సో అది తెస్తే ఇప్పుడు నవ్య ఏమో నోహి వేయట్లేదని చెప్పి నవ్య వేసేస్తుంది. తనకి యాక్చువల్గా చిన్నపిల్లలాగా ఇవన్నీ ఇష్టం.
నాకు ఇష్టం,
సో ఈ దానికేముంది వేయడమే కావాలని అన్నాను.
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. అప్పుడు లేవు కదా నా చిన్నప్పుడు, నువ్వు చూస్తుంటే ఏయాలనిపిస్తుంది ఇప్పుడు.
నువ్వు వెయ్యమ్మ కావాలని అన్నాను. సో వేస్తున్నారు, చూద్దాం ఇంకా ఎన్ని రంగులు దిద్దుతుంది తనకి. ఫైనల్గా ఎలాగో అవుట్పుట్ వస్తుందో రేపటి వీడియోలో చూపిస్తాను, ఓకేనా? అలాగే మా వీడియోస్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు, అలాగే మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నందుకు మీకు చాలా చాలా thanks అండి. మరింత వీడియోస్ ఇవ్వడానికి మా వంతు మేము కృషి చేస్తాం. మా నవ్య కూడా ఈ మధ్యన బాగానే డెవలప్ అయింది, బాగానే చేస్తుంది అనుకుంటున్నాను. పర్వాలేదు, ఒకప్పుడు మీద ఇప్పుడు కొంచెం బెటర్, కొంచెం వీడియో క్లారిటీగా తీస్తుంది, ఓకేనా? అలాగే నవ్యాని కొంచెం ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మంచి జరగాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. Bye bye, good night.